హలో అండి, నమస్తే. Welcome to our channel. ఇవాళ మనం మన ఛానల్లో నిమ్మకాయ ఊరగాయ ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. ముందుగా కావాల్సినటువంటి నిమ్మకాయలు తీసుకొని వాటర్లో బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత వీటిని 5 మినిట్స్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత వీటిని సగం నిమ్మకాయలు పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే మరికొన్ని సగము జ్యూస్ తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. తర్వాత జ్యూస్ కూడా తీసి పక్కన పెట్టుకునేసాను. వీటన్నిటిని కలిపి ఒక బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇందులో మరొక స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో 2 స్పూన్లు ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ మెంతులు, అలాగే మరొక స్పూను జీలకర్ర కూడా వేయించుకొని చల్లారని తర్వాత వీటిని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముక్కల్లో పసుపు వేసాం కదా, మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు పౌడర్ చేసుకున్నటువంటి జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే జ్యూస్ కూడా వేసేసుకోవాలి. జ్యూస్ వేసుకున్న తర్వాత 3 డేస్ పాటు బాగా ఊరనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి పీసెస్ని. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కారం కూడా వేసుకొని బాగా కలబెట్టి ఒకసారి ముక్కల్లో వేసేసుకోవాలి. ముక్కల్లో వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కూడా మరొక 2 డేస్ పాటు బాగా ఊరనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునేటటువంటి నిమ్మకాయ ఊరగాయ రెడీ అండి. ఎవరి హెల్ప్ లేకుండా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసండి నిమ్మకాయ ఊరగాయని.